సూప్ కింద పోతుంది. అబ్బా,
sundayspecial
chicken
special కాదే, స్పెషల్.
స్పెషలే అంటాం మేము.
ఓకే.
sundayspecial chicken curry
chicken చపాతీలు అండ్ చపాతీలు అన్నం
అన్నం
కూడా
కూడా. చికెన్ కర్రీ అండ్ చికెన్ కూడా. మేము చికెన్ కూడా అంటాం.
మేము కర్రీ అంటాం.
నీకమ్మా
నాకు చపాతీ.
ఓ ఎటో వచ్చేస్తున్నావు మొత్తం. ఓహో, బస్సు తోలినట్టు తిప్పాల్సి వస్తుంది దీన్ని.
ఫస్ట్ ఒక్కొక్కటి వేసుకోండి, తర్వాత మళ్ళీ పెడతా.
నీకు కూడా అంతొద్దు, నాకు కూడా అంతొద్దు, అందుకని నేను గిన్నెలు పెట్టుకున్నా.
ఏ గిన్నెలు?
లేవు.
నిమ్మకాయ పిండిపోయినావు కర్రీలో? కర్రీలో వద్దులే, అన్నం తినేటప్పుడు
ఇది
మమ్మీ నాకు ఒక నిమ్మకాయ,
పిండుకుందాం.
అందులో ఇప్పుడు కారం చూసుకొని పిండితే పిండుకోండి.
నాకు ఇంకొకటి నిమ్మకాయ.
కర్రీ టేస్ట్ చూద్దాం.
అది పిండుతాడు ఆగు డాడీ, అదంతా పిండుకోడు.
ఇటు పెడితే
నాకు ఇలా మంచిగా ఉంటుంది. నీకు డౌన్ ఉంది.
ఓకే.
నిమ్మకాయ పిండు కూర.
కారం ఉంది ఊరిస్తున్నావుగా.
ఎక్కువ వద్దు,
గింజలు పడతాను.
ఎక్కువ వద్దు, అన్నంలోకి బాగుంటుంది, ఇందులోకి బాగోదు. నీకు
తర్వాత వేసుకుంటానే.
కొంచెం అంటే చాలులే.
ఎటో వస్తున్నావు,
పిండుకున్నావా?
పెయింట్ వేస్తాను ఏంది దానికి?
ఎటో వచ్చేస్తుంది డాడీ.
ఎటు వస్తుంది? ఇటు సైడ్ పెట్టు.
ఎటు నా యొక్క
ఎట్లుంది?
బాగుంది. నిమ్మకాయ పిండినాక ఘాటు అనిపిస్తుంది.
ఆనియన్స్
ఓ ఆనియన్స్ కూడా కట్ చేసావా?
డాడీకి ఒకటి, అక్కకు ఒకటి.
కర్రీ సూప్లో వేయకు, పక్కకు పెట్టు, మొత్తం అంటుతుంది అంతా.
అంత పెద్ద తింటావా?
వద్దా? చిన్నదైనా తీసుకొని ఇస్తుంది మళ్ళా. లైట్ కారం ఉంది కదా, మమ్మీ కారం అనిపించట్లేదట.
కారం వేసుకోపో మమ్మీ.
కొంచెం కారం చల్లుకోపో, కారం ఉంటుంది కూర.
ఏమద్దు.
మళ్ళీ కారం లేదంటావు.
కారం లేదంటావు.
మూడు పిల్లలు.
పిల్లులన్నీ మన ఇంట్లోనే ఉంటాయి, ఎందుకంటే మమ్మీ వాటికి పెరుగు పాలు బాగా పెడుతుంది కదా కిచెన్లో పెట్టి. మన ఇల్లు మాత్రమే అట్లా దొరుకుతుంది వాటికి, అందుకే ఊరికొస్తాయి.
ఇక మేము కూడా ఎప్పుడో ఒక్కసారి పాలు పోస్తాం. పాలు కొన్ని కొన్ని నీళ్ళు పోస్తాం, తాగుతాయి.
చిక్కటి పాలే పోయారు, అది నీళ్ళు ఎందుకు పోతాను? నీళ్ళు పోతే మళ్ళీ ఫీల్ అవుతుంది అది.
డాడీ ఒకసారి నాన్నప్పుడు మేము ఫస్ట్ ఉట్టి పాలు పోసినాం, తాగినాయి. తర్వాత నీళ్ళు పోసి పోస్తే తాగలేదు.
పిల్లులకు కూడా అట్లా అయిపోయింది. చిక్కటి పాలు కోరుకుంటాను. బర్రెను కొనుక్కొద్దాం, బర్రెను కొనుక్కొచ్చి పిండిన పాలు పిండినట్టు పోద్దాం. కొన్ని మిగిలినాయి అనుకో, దాంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని మనం టీ చేసుకొని పెరుగు తోడేసుకో, సరేనా? అది చూడు, ఈయన ఈయనే తిరుగుతాను.
ష
వచ్చిందిగా చికెన్ వాసన.
పాలు పెరుగు బయట పెట్టి వచ్చినట్టుంది.
ష ప్లేట్లో అందుకునేటట్టుంది.
చిన్న పడితే వాళ్ళ తాత గుర్తుకు రావాలి మళ్ళీ ఒక్కటే దెబ్బకు.
వాళ్ళ తాత ఉండదు.
తిను,
తుంచేయనా ముక్కలు?
మంచిగా తిను.
మాటలు మాట్లాడంటే మళ్ళీ ఎక్కడి. ఏయ్ బాగేనా? మళ్ళీ చూస్తావు.
ఇంకో పిల్ల వస్తుంది.
మనం దాన్ని కొట్టేసరికి పోయి వాళ్ళ ఫ్రెండ్ని పిలుచుకొస్తాను, ఈడెవడో నన్ను కొట్టిండు వచ్చి మాట్లాడు అని.
అవును,
చిన్నగా ఉన్నాయి.
వాళ్ళ తాత కూడా ఉన్నారు. తాత
లేచి కట్టే అందుకుంటా ఇక. ఏయ్
మమ్మీ చికెన్ జాగ్రత్త కూర.
నీకు నీకు దుంచి ఎలా నువ్వు దుంచుకుంటావా?
మీద పడుతుంది చూసుకో. మళ్ళీ ఇక మమ్మీతోటి సుప్రభాతం. ఇక
పిల్లలేమో అట ఉట్టి రెండు తిన్నారు,
నువ్వు వేసింది ఒక్కటే కానీ రెండట.
రెండట మూడు తిన్ ఎన్ని తిన్నది అక్క?
మూడు.
మూడు తిని ఒక్కటి అంటుంది.
ఫస్ట్ తినలేదా? మళ్ళీ తినలేదా? మరి అంటావు మళ్ళా నిజంగానే అనుకుంటారు.
మమ్మీ ఏమన్నా కింద పడ్డదా పొద్దున?
ఎందుకు
తలకాయకి ఏమన్నా దెబ్బ తగిలిందా?
పర్లేదు, తలలేదు.
ఏమో అంత తిక్క తిక్క మాట్లాడుతా అంటే.
మమ్మీకి ఎప్పుడు తలకాయ పని లేదు.
మీరే నాకు వండి పెడతారు కదా తలకాయ పని చేయని దానికి.
నువ్వు వండి పెడతావు మాకు.
మరి పిచ్చు తిను.
చపాతి ముక్కు తింటాను, నోరు తింటాను. దమ్మొత్తుందా? కొంచెం పండుకో. ఇటు పట్టు, ముక్కు మీద అంటే మొత్తం చపాతీ పిండి వాటర్ గ్లాస్లో పడుతుంది. ఏమైంది ఏమైంది ఏంటి ఇదేనా?
వద్దు. ఏంటిది అది?
లెగ్ పీస్ అయినా మరి?
లెగ్ పీస్ పెద్దది ఉన్నదా?
ఇంత పెద్దది ఉన్నది అలా. ఇదేనా? ఇది బాగుంటుంది.
పెద్దది కావాలి లెగ్ పీస్
ఇగో
అగ్గో
కదా. అది వద్దు నాకు,
ఇదేనే
అది వద్దే.
మరి ఈ ముక్కేనా?
అబ్బా నాకు
ఉండు,
మరి వాడు గడ్డి కొంచెం ఉంది పీక్కొచ్చేనా?
నువ్వు అది తిను ఇస్తా. ఈ పీస్ ఒకటి తిను.
గడ్డి తింటావా?
నీకే ఇద్దామని ఆడ పెట్టిన రిచ్చు.
మట్టది నేను తగ్గాలని
చపాతీలు తింటావా? తిన్నా తింటావా?
చాలా అమ్మ, నీకు అన్నం చాలా.
తిన్నా?
పెరిగాయి.
నాకు అన్నం చాలు.
ఒక నిమిషం
వేసినవా?
పట్టుకో. సాల్ట్ వేసుకో ఇక కొంచెం.
ఎప్పుడన్నా పెరిగేసుకునేటప్పుడు మేము ఎన్నిసార్లు అన్నా పెరుగు తింటాం ఉంటుంది.
నీకు కూడా పెరుగు వేసాను ఇక.
పెరుగానా?
డాడీ ఇంత చాలా ఒక స్పూన్.
ఓ సాలే
మళ్ళీ అంతా కారం కారం చేసుకుంటుంది పెరుగు. ఈ కారం తుడిసి అయిపోతే పెరుగుతోటి తిన్నట్టే ఉండదు. ఇగో ఈ ముక్క నీదే, పెరుగులోకి తిను.
సరే,
తినలేకపోతే పెరుగులో తింటా.
పెరుగులోకి తింటా, పెరుగులోకి మస్తు ఉంటాయి.
వద్దు అనాలా, మస్తు ఉంటుందని ఫస్ట్ ఊరిచ్చి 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 చంపుతావు, తర్వాత తినవు. నీ గురించి ఎవరికి తెలియదే.
తింటా.
చూస్తా ఇప్పుడు నేను.
నీకు ఎలా చూస్తాడు మమ్మీ? నీకు ఎలా తీసుకుంటారంట తెచ్చి మమ్మీ.
ఎవరు?
అన్నం అనవసరంగా నేను నేను అసలు. పట్టుకో ఇట్లా.
ఏ మధ్యాహ్నం తినరా?
ఇంకా మధ్యాహ్నం ఏంది, ఇది మధ్యాహ్నం కావట్లేదా? మధ్యాహ్నం అటగా ఇది తిన్నది అరిగేసరికనే సాయంత్రం అవుతుంది. టైమే తెలియట్లేదు, ఉరుకుతుంది టైము.
చాలా
ఎన్ని ఎక్కువ అయినట్టుంది, చాలు మంచిగా కలుపు.
ఎక్కువ వేసింది నాకు పెరుగు.
తిను,
కలిపి డాడీ, మెత్తగా కలిపి, మెత్తగా కలిపి బరువు
కలిపిస్తావు.
ఇక లేదు సాయంత్రానికి
మంచిది. దొరే
తోడేస్తా రేపటికి. కానీ
ఇప్పుడు తోడే ఈ సాయంత్రానికి అవుతుంది,
ఇంకా సాయంత్రం ఎందుకు, ఇళ్ళదే మిగిలితే ఉంచేదాన్ని రోజు.
చాలు నాకు. పెద్దోడికి ఎత్తాను.
మెత్తగా కలుపు.
తోడుకి తోడుకి గిత్త ఉంచాలి.
మిక్సీ పట్టినా మిక్సీ పట్టినా మరి
మమ్మీ అయితే మంచిగా
పాలు లెక్క అవుతాయి.
మిక్సీ పడితే పాలు అయితే మంచి తాగుతావా వాటిని? మస్తు ఉంటుంది, తాగు.
సాల్ట్ ఇటీ
ఇటీగా బాగానే కవర్ చేస్తాను కానీ నువ్వు పెరుగు కలిపితే మాత్రం.
కింద పడుతుంది అంతా.
ఇంకా అట్లా అంటది.
నీకైనా పీస్ అందులో?
వద్దు.
అది వద్దా?
వేసుకో.
ఈ ఏడన్నా తినేస్తావా మరి?
ఉప్పు వేసినావా? నాకు వేయలే కదా.
నేనెందుకు ఎత్తు ఉప్పు నువ్వు వేసుకోవాలి నీ ప్లేట్లో.
దానిపైన ఎత్తావా?
సూపర్ ఉందా? నేను కలిపిస్తే ఏందో అట్లా మస్తు టేస్ట్ ఉంటుందంట.
డాడీ, నువ్వు కూడా ఒక్కటేసుకో డాడీ టేస్ట్.
ఉంది కాదా నా దాంట్లో?
మంచిగా ఉందా?
పెద్దోడుకో పీసి.
అట్లా చిమ్మకు అటు పడుతుంది.
పైకి పట్టుకో, చే చేతిలో పట్టుకో, పైకి పట్టుకో ఇట్లా. ఎప్పుడు తింటా నేర్చుకుంటావు ఇంకా.
పక్కన వాళ్ళు ఎట్లా తింటా అంటే అట్లా చూసి తినాల, నీట్గా ఎలా తింటారు ఏంటిది అని చూసి.
మరి పక్కన వాళ్ళు తినేది కనపడదు.
దాని పక్కన వాళ్ళు అన్నాను, ఇంటి పక్కన వాళ్ళు అనలేదు నేను.
చూస్తాను, మీరే చూస్తాను.
ఇంకొంచెం నాకితే ఆడ బోర్లియొచ్చు ఇక.